హాయ్ అండి. ఇంకా మా ఇంట్లో అయితే రాజస్థానీ వాళ్ళు రెంట్కుంటారండి. ఇంకా వాళ్ళైతే దొడ్డు చపాతీలు చేసుకొని తింటారండి. ఇంకా చపాతీలు చూసారా అండి, ఒక్కొక్కటి పావు కేజీకి పైనే ఉంటుందండి పిండి అయితే. ఇలా లావు లావు చపాతీలు అయితే చేసుకొని తింటారండి. ఒక్కటి తింటేనే సరిపోతుందండి. ఇంకా వాళ్ళైతే ఈ వింటర్లో పసుపు కూర అని అయితే వండుకుంటారండి. ఇంకా పసుపు కూర కూడా మాకు టేస్ట్ చేయమని అయితే ఇచ్చారండి. ఇంకా ప్రతి సంవత్సరం వాళ్ళు చేసినప్పుడల్లా ఇస్తూనే ఉంటారండి. ఇంకా వింటర్లో అయితే పండగ వాతావరణంలో చేసుకుంటారండి. ఇంకా సండే సండే ప్రోగ్రామ్స్ పెట్టుకొని ఎవరింటికి వెళ్ళినా ఈ పసుపు కూరతోనే భోజనాలు అయితే చేస్తారండి. చలికాలంలో పసుపు కూర ఒంటికి చాలా మంచిదని. ఇందులోకైతే పచ్చి పసుపు కొమ్ములు, ఇంకా ఎంత క్వాంటిటీలో తీసుకుంటే అంతే క్వాంటిటీలో టమాటాలు, ఉల్లిగడ్డలు, ఇంకా కాలీఫ్లవరు, బఠానీలు, పచ్చి బఠానీలు, ఇంకా నెయ్యి అండి. కర్రీకి మొత్తం ఎంత క్వాంటిటీలో పసుపు తీసుకుంటే అంత క్వాంటిటీ నెయ్యి వేసి అయితే వండుకుంటారండి. కర్రీ అయితే ఏమా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా నాకైతే చాలా ఇష్టం అండి. ఇంకా నేనైతే వాళ్ళు వచ్చినప్పటి నుండి ప్రతి సంవత్సరం టేస్ట్ చేస్తూనే ఉన్నానండి. ఇంకా మీకు కూడా ఈసారి మీకు కూడా చూపిద్దామని అయితే చూపెడుతున్నానండి. ఇంకా thank you friends. మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఇంకా నేను అన్నం తినేటప్పుడు కూడా పసుపు కూర.